అవతార్ మెహర్ బాబా సంక్షిప్త జీవిత చరిత్ర విశేషాలు. బాబా మౌనాన్ని ప్రారంభించిన మొదటి ఒక సంవత్సరం వరకు పలకపైన కానీ కాగితం పైన కానీ తన మాటలను వ్రాసి చూపించేవారు. ఆ తర్వాత ఇరవై ఆరు ఆంగ్ల భాషాక్షరాలు, తొమ్మిది అంకెలు, సున్నా వ్రాసి ఉన్న ఒక అక్షర ఫలకాన్ని ధరించి దానిపై తాను చెప్పే మాటలను సూచించేవారు మెహర్ బాబా. సందేశాలు కూడా ఆ ఫలకం ద్వారా వ్రాయించేవారు. బాబాచే వ్రాయించబడిన ముఖ్య గ్రంథాలన్నీ ఈ అక్షర ఫలకం ద్వారా వ్రాయించినవే. మౌనం ఆరంభించిన ఒక సంవత్సరం దాకా బాబా స్వదస్తూరిలో ఒక రహస్య గ్రంథాన్ని రాశారు. దానిలో ఎన్నో ఆధ్యాత్మిక రహస్యాలు, వాస్తవాలు వ్రాయబడ్డాయని మెహర్ బాబా చెప్పారు. తన మౌనం ఒక వ్రతం లేదా నియమం కాదని, అది విశ్వ ఆధ్యాత్మిక కార్యనిర్వహణకు తాను వాడిన సాధనమని చెప్పారు మెహర్ బాబా. తన పని అందరి మనస్సులను, హృదయాలను పరిశుద్ధం చెయ్యడానికని, అందువల్ల మాటలతో పని లేదని చెప్పారు అవతార్ మెహర్ బాబా. అందరిలోనున్నది తానేనని, వారందరి ద్వారా నిరంతరం మాట్లాడుతూనే ఉన్నందున విశ్వాత్మకమైన ఈ ఒక్క రూపం ద్వారా మౌనం వహించి విశ్రాంతి పొందుతున్నానని చెప్పారు అవతార్ మెహర్ బాబా. మెహర్ బాబా పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో ఈ అక్షర ఫలకాన్ని సైతం విడిచిపెట్టి కేవలం తన చేతి సంజ్ఞలతోనే సంభాషించడం ప్రారంభించారు. అవతార్ మెహర్ బాబా కీ జై.